గుంటూరులో ప్రముఖ ఎముకల కీళ్లు మరియు వెన్నుముక శస్త్ర వైద్య నిపుణులు డాక్టర్ పి రాజా ఆధ్వర్యంలో డాక్టర్ రాజా'స్ ఆర్థో కేర్ పాలిక్లినిక్ బుధవారం కొరిటపాడు 1వ లైన్లో లైబ్రరీ సెంటర్ నందు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ పి రాజా మాట్లాడుతూ పేద ప్రజలకి అతి తక్కువ ఖర్చుతో అన్ని రకాల వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ క్లినిక్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ క్లినిక్ నందు డాక్టర్ వి సోమశేఖర్ ఆధ్వర్యంలో చెవి, ముక్కు, గొంతు మరియు డాక్టర్ సరోజిని ఎండి ఆధ్వర్యంలో చర్మ, సుఖవ్యాధులు మరియు కాస్మెటాలజీ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని డాక్టర్ పి రాజా తెలిపారు. క్లినిక్ ప్రారంభోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
Sir sir
Right right.
Sir మీరు కూడా సార్.
గుంటూరు ప్రజలకి మరి ప్రత్యేక శుభాభివందనలు. ప్రత్యేకంగా మరి దినాన డాక్టర్ రాజా ఆర్థో కేర్ పాలిక్లినిక్ని మరి కొరిటపాడు సెంటర్లో గుంటూరు మహాపట్నంలో ప్రారంభించడానికి మరి ప్రారంభించారని తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రత్యేకంగా మరి ఈ వేడుకకు ప్రత్యేక అతిథిగా నన్ను ఆహ్వానించిన డాక్టర్ రాజాకి శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ఈ దినాన ప్రత్యేకంగా ఈ పాలిక్లినిక్ ప్రారంభోత్సవం సందర్భంగా మరి ఇందులో పనిచేయబోతున్న ప్రతి స్పెషాలిటీ వైద్యులకి నేను శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మరి ఆ ఎముకలు శస్త్రచికిత్స విభాగం మరి కీళ్లు వైద్య నిపుణులు డాక్టర్ రాజా గారు మరి ప్రత్యేకంగా ఇనిషియేషన్ తీసుకొని ఈ స్థలం.
I'm doctor Raja, orthopaedic surgeon, ఎముకలు, కీళ్ళు, వెన్నుపూస శస్త్ర నిపుణులు. సో నేను లాస్ట్ 7 ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను ఆర్థోపెడిక్ సర్జన్గా. సో ఇది it's basically care polyclinic. So నాతో పాటు, అంటే ఆర్థో స్పెషాలిటీతో పాటు డెర్మటాలజీ స్పెషాలిటీ ఉన్నారు, ఈఎన్టీ అండ్ డయాబెటాలజిస్ట్ ఉన్నారు. ఇంకా మెనీ మోర్ వేరే స్పెషాలిటీస్ కూడా యాడ్ చేద్దాము అనుకుంటున్నాం. సో 24/7 చేద్దాము అని థాట్లో ఉన్నాము. బట్ గవర్నమెంట్ పర్వ్యూని బట్టి we'll act accordingly. So ఏదైనా అఫోర్డబుల్ కాస్ట్లో బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అన్నది మా ఉద్దేశం. సో దానికి తగ్గట్టుగా పనిచేస్తున్నాను. సో అందరూ మీ అవకాశం.